మొదటి విడతలో విజయవాడ డివిజన్లో ఎన్నికలు పూర్తి శాంతియుతమైన వాతావరణంలో నిర్వహించగలిగాం. అలాగే మొత్తం 234 గ్రామ పంచాయతీలకు నిన్న ఎలక్షన్స్ జరిగాయి. మరి రెండవ విడతలో గుడివాడ డివిజన్లో 211 గ్రామ పంచాయతీల్లో మరి ఎన్నికలు 13వ తేదీ జరగనున్నాయి. దీనికి సంబంధించిన 9 మండలాల అధికారులు మనకు ఎంపీడీఓస్, తహసీల్దార్స్, మండల్ స్పెషల్ ఆఫీసర్సు, అక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్స్ వీళ్ళందరినీ పిలిచి వారందరికీ కొన్ని ఉత్తర్వులు, అలాగే కొన్ని మనకు ఏ విధంగా వాళ్ళు చేస్తే బాగుంటుంది అని కొన్ని మార్గనిర్దేశకాలు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి రేపు ఈ మనకు అందరికీ పీఓస్, ఏపీఓస్కి రేపు వీళ్ళు ఆ మండల ఆఫీసెస్లో రేపు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత రేపు మధ్యాహ్నం మైక్రో అబ్జర్వర్స్ అందరికీ కూడా మనకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఎల్లుండి డిస్ట్రిబ్యూషన్ 12వ తేదీ పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. 13వ తేదీ మనకు అన్నీ మనకు ఈ ఏవైతే 1968 వార్డ్స్ ప్లస్ 211 మనకు గ్రామ పంచాయతీలకు దానికి సంబంధించిన పోలింగ్ స్టేషన్స్లో మనకు ఈ ఎన్నికలు జరుగుతాయి. ఇందులో సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ అనేవి ఐడెంటిఫై చేశాము. హైపర్ సెన్సిటివ్ దగ్గర మైక్రో అబ్జర్వర్స్ని పెట్టుకోవడము, అలాగే వెబ్కాస్టింగ్ పెట్టుకోవడము, వీడియోగ్రఫీ పెట్టడము, ఈ అరేంజ్మెంట్స్ అన్నీ మరి ఏర్పాటు చేసుకుని ఆదేశాలు ఇవ్వడం అయింది. అలాగే ఏ ఏ మండలానికి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఇటు పోలీస్ పరంగా, ఇటు రెవెన్యూ పరంగా, ఇటు మనకు ఏదైనా అక్కడ హిస్టరీ ఉందా, గత చరిత్ర అనేది ఎన్నికల గురించి అనేది అవన్నీ కూడా ఈరోజు మీటింగ్లో చక్కగా అనలైజ్ చేసుకోగలిగాము. సో ఇది 13వ తేదీ మనకు జరగబోయే ఎన్నికలకు గుడివాడ డివిజన్లో అందరూ సంసిద్ధంగా ఉన్నారని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. Thank you.